హలో అందరికీ నమస్తే, welcome back to my channel. So ఈరోజు thumbnail ఆల్రెడీ చూసారు కదా, మీకు ఆల్రెడీ టాపిక్ అర్థమై ఉంటుంది. సో నేను స్ట్రైట్గా టాపిక్లోకి డైరెక్ట్గా వచ్చేస్తున్నాను. సో మా హస్బెండ్ మా మణికంఠ అనమాట. చాలాసార్లు నా బ్లాగ్లో చూసే ఉంటాను మా ఆయన గారిని. సో వన్ ట్వంటీ కేజీ నుంచి నైంటీ ఫైవ్ కేజీస్కి వచ్చారు. సో ఆల్మోస్ట్ ఎన్ని కేజీస్ నువ్వు తగ్గినట్టు?
Twenty five.
Twenty five kgs. So జనరల్గా నేను నా weight loss journey start చేస్తే అందరికీ యూట్యూబ్లో పెడితే అందరు నా గురించి అడగట్లేదు, మా ఆయన గారి గురించి అడుగుతున్నారు, ఎన్ని కేజీస్ లాస్ అయ్యారని చెప్పి. లైక్ అందరు అడుగుతున్నారు అనమాట, జిమ్కి వెళ్తున్నారా, రన్ చేస్తున్నారా అని చెప్పి. సో నువ్వే చెప్పు, జిమ్కి వెళ్ళావా, రన్నింగ్ చేసావా?
నేను జిమ్కి వెళ్ళలేదు, రన్నింగ్ చేయలేదు. మా ఆవిడ చెప్పిన డైట్ని ఫాలో అయ్యాను అంతే.
అంటే నేనేం డైటీషియన్ కాదు, న్యూట్రిషన్ కాదు, డాక్టర్ అంతకన్నా కాదు. జనరల్గా కొన్ని హ్యాబిట్స్ని చేంజ్ చేశాను అనమాట. సో ఇంతకుముందు హ్యాబిట్స్ ఏంటి, ఇప్పుడు ఏం హ్యాబిట్స్ తను డెవలప్ చేసుకున్నారనేది ఆయన చెప్తారు, తను చెప్తేనే బాగుంటుంది. సో నువ్వు ఫస్ట్ లేవగానే ఏం చేస్తున్నావు?
నేను early morning one litre water తాగుతాను. And after that fifteen minutes అయితే వర్కౌట్స్ చేస్తాను. నాకు తెలిసిన వర్కౌట్స్, ఇదివరకు ప్రీవియస్గా అలవాటు ఉండే అవే వర్కౌట్స్ చేస్తాను. And after that actually morning early morning breakfast అనేది నైన్కి తింటాను. బ్రేక్ఫాస్ట్లో కూడా ఇదివరకు ఫోర్ ఇడ్లీస్ ఫైవ్ ఇడ్లీస్ అట్లా తినేసేవాడిని. సో ఇప్పుడు ఓన్లీ ఒక three idli with peanut chutney అట్లా తింటాను. అండ్ పూరి అయినా సరే ఇదివరకు ఒక డజన్ అర డజన్ ఈజీగా తినేసేవాడిని. ఇప్పుడైతే ఫుడ్ అయితే మంచిగా కంట్రోల్ చేసుకున్నాను. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్ అయ్యాకే నేను టీ తీసుకుంటాను. టీ ఇదివరకు నేను ఎర్లీ మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ బ్రష్ చేసుకున్న వెంటనే టీ తాగేసేవాడిని, వితౌట్ ఎంప్టీ స్టమక్ తోటే తాగేసేవాడిని. సో అలవాటు కూడా నేను మార్చుకున్నాను. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను ఎక్కువ రైసే తినే తినేవాడిని. బీటెక్ ఆ టైంలో కూడా ఎక్కువ నేను బిర్యానీస్ అవి ఎక్కువ తినడం అలవాటు చేసుకున్నాను. సో అలాగ అలవాటు అయిపోయింది. ఆఫ్టర్ that మా వైఫ్ వచ్చాక కొన్ని చేంజెస్ చేసింది నా ఫుడ్ డైట్లో. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నేను ఇదివరకు అయితే ఎక్కువ రైస్ తినేవాడిని. Rice with curries, same rice with curry, తర్వాత రసం, నెక్స్ట్ కర్డ్, ఇట్లా మూడు డివైడెడ్ చేసుకుని తినేసేవాడిని. చాలా ఎక్కువ తినేవాడిని. ఇప్పుడు ఫుడ్ అనేది కంట్రోల్ చేసుకున్నాను. మా వైఫ్ లంచ్లో నాకు చపాతీ పెడుతుంది. చపాతీ అంటే మామూలుగా మన ఇంట్లో చేసుకునే గోధుమ చపాతీ కాదు, మల్టీగ్రెయిన్ రోటీ ప్రత్యేకంగా చేయించింది మిల్లో చాలా రకాలు యాడ్ చేసి. సో అదే నేను త్రీ రోటీస్ విత్ రెండు కర్రీస్తో తింటాను, ఎక్కువ కర్రీస్తో. అండ్ అలాగే సలాడ్ కూడా వేస్తాను. సో ఆ సలాడ్ తీసుకుంటాను. అండ్ ఆఫ్టర్ that మళ్ళీ మధ్యలో ఇదివరకు అయితే భోజనం చేసిన వెంటనే స్వీట్ తినే అలవాటు ఉండింది. అలవాటు కూడా మానుకున్నాను. ఇప్పుడు స్వీట్ ఏం తిన్ను. లోన్ లంచ్ చేసాక మళ్ళీ ఈవినింగ్ సిక్స్ వరకు అయితే నేను ఏం తీసుకోను. మధ్యలో tea తాగుతాను.
Tea four o'clock
టీ టైం మామూలుగా ఫోర్ టైం అలవాటు ఉండే టీ టైం. సో ఇదివరకు ఎక్కువ క్వాంటిటీ తీసుకునేవాడిని, ఇప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకున్నాను. ఇదివరకు ఇంత గ్లాస్ తాగేసేవాడిని టీ, కొద్దిగా ఎక్కువ షుగర్ తోటే తాగేవాడిని. ఇప్పుడు ఇంత గ్లాస్ టీ అండ్ తక్కువ షుగర్తో తాగడం అలవాటు చేసుకున్నాను. సో అండ్ టోటల్గా నేను పెద్ద నాన్ వెజ్ తినే వ్యక్తినేం కాదు, కానీ పెద్ద లవర్, బిర్యానీ లవర్ని.
non veg lover కాదు, బిర్యానీ లవర్.
సో మొత్తం నాన్ వెజ్ కూడా పెద్ద అలవాట్లేదు, సో మానేసాను అదంతా. సో
ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చికెన్ తినేవారు, చికెన్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తారు.
అవాయిడ్ చేస్తాను.
ఎగిటేరియన్ అనమాట, వెజిటేరియన్ అని చెప్పలేము, ఎగిటేరియన్.
సో నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ సిక్స్ కల్లా మా డిన్నర్, సిక్స్ టు సెవెన్ మధ్యలో డిన్నర్ అయితే అయిపోతుంది. డిన్నర్లో వచ్చేసి ఇదివరకు కూడా పూర్వం నేనైతే రైసే తినేవాడిని. ఆ తర్వాత బీటెక్ ఆ టైంలో వచ్చేటప్పటికి టిఫిన్ చేసేవాడిని.
టిఫిన్
టిఫిన్ కూడా మామూలుగా చేస్తే బాగానే ఉండు, మనం చాలా ఎక్కువగా తినేవాడిని. సో టిఫిన్ కూడా ఉప్పిండి అని ఇవన్నీ అవన్నీ తినేసి
ఎక్కువగా రైస్ ఉన్న టిఫిన్ అంటే లైక్ ఇడ్లీ దెబ్బ రొట్టి, అదే ఇడ్లీ పిండితో చేసిన మినప రొట్టి, ఉప్పిండి,
అట్లా మినప రొట్టె ఇవన్నీ తినేసేవాడిని. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ డిన్నర్లో కూడా నేను తనం చేసిస్తాను శాండ్విచెస్ అని, లేదా పాస్తా అని, సలాడ్స్ అని ఇట్లా.
సాలడ్స్ అని,
అంటే ఇప్పుడు నేను చేస్తున్న డైట్లో నాకు పెద్ద విసుగు ఉండదు, ఎందుకంటే నేను తినే ఐటమ్సే, బట్ తను ఆల్రెడీ టేస్ట్గానే చేస్తుంది కాబట్టి నేను తినే ఐటమ్సే చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వచ్చాను, పోర్షన్స్ అవి తగ్గించుకుంటూ వచ్చాం.
చిన్న చిన్న మార్పులు, క్వాంటిటీ పోర్షన్స్ తగ్గించుకున్నాం.
అండ్ ఫుడ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. ఇదివరకు నేను జిమ్ చేసేవాడిని ఫస్ట్లో. జిమ్ చేసినప్పుడు వెయిట్ లాస్ అయ్యాను, బట్ ఎప్పుడైతే జిమ్ మానేసానో ఆ తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు ఇప్పుడు అయిన వెయిట్ లాస్ వచ్చేసి చాలా నెమ్మదిగా అయింది, బట్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా నా healthylifestyle కూడా మార్చుకున్నాను నేను ఈ డైట్ వల్ల. సో నేను వాటర్ క్వాంటిటీ తీసుకోవడం కానీ, నేను ఇప్పుడు ఇదివరకు వాటర్ పెద్దగా తీసుకునేవాడిని కాదు, ఇప్పుడు minimum two litres two and half litres అయినా తాగుతున్నాను రోజు. మ్యాక్సిమం
సో మే మే మెయిన్గా ఏంటంటే వాటర్ కూడా జనరల్గా తను లేచిన వెంటనే లీటర్ వాటర్ తాగడం కూడా, అంటే ఇంత పెద్ద బాటిల్ ఒక గట్టి గట్టి తాగకూడదు, కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ సిప్ చేస్తూ తాగడం. అండ్ లంచ్ చేసిన వెంటనే లంచ్ తినేటప్పుడు లంచ్ తిన్న లంచ్కి వచ్చేటప్పుడు నువ్వు వాటర్ ఎలా తాగేవాడివి? లంచ్ టైం తాగేసి లంచ్ చేసి మళ్ళీ దాని తర్వాత గ్లాసు వాటర్.
వాటర్ ఒక గ్లాస్ వాటర్ తాగేసి అప్పుడు లంచ్ తినేవాడిని, తాగేసేవాడిని.
సో వాటర్ని కన్జ్యూమ్ చేయడం కూడా నేను అదే చెప్తాను, వాటర్ కూడా కరెక్ట్గా కన్జ్యూమ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
సో
సో తను వాటర్ ఇంటేక్ బాగుంది, ఇప్పుడు ఏ టైంలో ఎలా తీసుకోవాలో వాటర్ తను నేర్చుకున్నాడు అనమాట. ఫస్ట్ థింగ్ అదొక మెయిన్. అండ్ డైట్ అని చెప్పలేను, ఇది ఇది మనం జస్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నాం అన్నమాట.
ఎలా అంటారంటే ఎఫ్డి మనకి జాబ్ చేసినప్పుడు ఎఫ్డి వేయండి, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి, డబ్బులు ఆదాయం చేయండి అంటారు. సో ఫ్యూచర్ కోసం మేము మా ఆరోగ్యం ఆదాయం చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు చిన్న బేబీ ఉన్నాను, మీ అందరికీ తెలుసు, ఒక ట్వంటీ మంత్స్ బేబీ అంటే twenty one months old baby, ఇంకా టూ ఇయర్స్ అవ్వలేదు. నెక్స్ట్ బేబీ ప్లాన్ కూడా ఉంది. సో మేమంతా ఏంటంటే మననే చూసుకునే మన బేబీ కూడా మనం చూసి ఎదుగుతారు. అండ్ జనరల్గా పెళ్ళైన తర్వాత అందరూ హనీమూన్ వెళ్తారు, మనం ఎక్కడికి వెళ్ళలేదు. పిల్లల్ని తీసుకుని హనీమూన్ వెళ్ళాలని మా ఆశ. అండ్ ఇన్ కేస్ పిల్లలు పెద్ద అయిపోయి అంతా సెటిల్ అయిపోయాక ఆ టైంలో రిటైర్మెంట్ అంతా అయిపోయాక మేమిద్దరం ట్రెక్కింగ్కి వెళ్ళాలన్నమాట. ట్రెక్కింగ్ వెళ్ళాలనుకుంటున్నాము. ఇద్దరు ఏజ్ ఆల్మోస్ట్ సేమ్ అనమాట, కొంచెం అటు ఇటు డిఫరెన్స్ అంతే. సో ఒక సిక్స్టీ ఇయర్స్ వస్తే ఇద్దరం ట్రెక్కింగ్కి వెళ్ళగలాలి. సబ్రీ మాల సబ్రీ అన్ని అన్ని ఇంకా కేదార్నాథ్ ఏంటది బ బద్రీనాథ్ బదర్నాథ్ గది కేదార్నాథ్ అవన్నీ వాక్ చేసుకుని వెళ్ళగలగాలి.
కేదార్నాథ్, అమర్నాథ్,
సో మనకి ఆరోగ్యం బాగుంటేనే కదా మనం అంతా ఎంజాయ్ చేయగలుగుతాం. సో అందుకే నేను జనరల్గా ఇక్కడ ఎప్పుడూ చెప్పేది ఏంటంటే హెల్తీగా ఉండాలని చెప్పి. సో తనకి హెఫ్టీగా ఉన్నాడని చెప్పి కాదు, హెల్తీగా ఉండాలి. థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత జనరల్గా ఇంతకుముందు తిన్నదంతా బాగానే ఉంటుంది, బయట ఫుడ్ తింటాము, బీటెక్ చదువుకున్నప్పుడు అన్హెల్దీ ఫుడ్స్ సాధారణంగా అవన్నీ కామన్ థింగ్, తినేస్తూ ఉంటాము, లాగేస్తూ ఉంటాం, తినేచ్చు తప్పలేదు. కానీ బట్ ఒక థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత డెఫినెట్గా మనం అందరం డైట్ చేయాల్సిందే. డైట్ అంటే ఏదో భూతద్దం పెట్టి చూస్తాం మనం అందరం. డైట్ అంటే ఏంటంటే హెల్త్ హెల్తీ వేగా మనం లివింగ్ స్టైల్ని మార్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంకోటి నేను చాలా ఇంపార్టెంట్ మెసేజ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను ఇక్కడి నుంచి నేను కంటిన్యూ చేస్తాను. మా హస్బెండ్ నీకు thanks చెప్పాలి వీడియో ముందు రావడానికి. తను కొంచెం షై ఫీల్ అవుతున్నాడు అనమాట, నేను రాను రాను అని చెప్పి, బట్ బాగానే కోఆపరేట్ చేసావు, thank you so much. So నేను ఇక్కడి నుంచి నేను మీకు చెప్తాను జనరల్గా ఏంటంటే వాటర్ కంటెంట్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు నా హైట్ అండ్ నా వెయిట్కి నేను two and two point five litre water తాగాలి. మా హస్బెండ్కి ఉన్న వెయిట్ అండ్ హైట్కి తను ఖచ్చితంగా three litre of water finish చేయాలి. Three to three point five litre కూడా తను తాగాలి తను హైట్ అండ్ వెయిట్కి. అండ్ జిమ్కి వెళ్ళలేదు అనేది నేను ఇక్కడ మాకు కుదరలేదు, ఇక్కడ కుదరదు జిమ్కి వెళ్ళడం, రన్నింగ్ వెళ్ళడం. మేము ఉన్న విలేజ్లో లొకాలిటీలో జిమ్ లేదు, వెళ్ళడానికి కుదరదు. బట్ ఖచ్చితంగా రేపు మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం, తను ఖచ్చితంగా జిమ్ జాయిన్ అవ్వాలి, స్ట్రెంగ్తింగ్ వర్క్ చేయమని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే థర్టీ నుంచి మనం మసల్ వెయిట్ అనేది తగ్గుతూ వస్తుంది. అంటే చర్మం కండం మజిల్ని ఏమంటారు, కం కండ అనేది తగ్గుతుంది, అందుకే చూడండి ముడతలు పడిపోతాయి.
కండ.
సో స్ట్రెంథనింగ్ వర్క్ చేస్తే ఏంటంటే కండలు కొంచెం మనకి పుష్టిగా అవుతుంది, దాని తగ్గట్టుగా మనం పోర్షన్ కూడా మారిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఏంటంటే తను బిఎంఐకి రీచ్ అవ్వాలి.
స్ట్రెంగ్త్నింగ్ వర్క్స్ అని ఇంకా ఫిట్ అవ్వాలంటే ఇంకా ఫిట్ అవ్వాలి తను, ఇంకా తన బిఎంఐకి తను ఇంకా ఫిఫ్టీన్ కేజీస్ ఇంకా రెడ్యూస్ అవ్వాలి, తను ఇంకా ఫిఫ్టీన్ కేజీస్ ఇంకా రెడ్యూస్ అవ్వాలి.
ఇంకా రైట్.
సో ఇదంతా నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలి. హఠాత్తుగా ఇప్పుడే తగ్గిపోవాలంటే నేను అనారోగ్యంగా అనారోగ్యంగా మారుతున్నట్టు, హెల్తీ వేగా కాదు. నేను తన క్వాంటిటీ తను ఆల్రెడీ చెప్పేసారు కదా క్వాంటిటీ తగ్గింది. సో రైస్ కూడా తింటాను, రైస్లో కొద్దిగా కీన్వా యాడ్ చేస్తాను. కీన్వాలో ఎక్కువ శాతం ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ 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 అంటారు అందరూ. ప్రోటీన్ అంటే ఏం లేదండి, బలమైన ఫుడ్, కండరాలు పెరిగే ఫుడ్ తినమని, ముడతలు పడకుండా ఉండడానికి. అండ్ ఎప్పుడైతే మనం ప్రోటీన్ ఫుడ్ తింటామో టమ్మీ ఫుల్ ఉంటుంది అనమాట, మన కడుపుని ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంచడానికి అని చెప్పి ప్రోటీన్ ఇంటేక్ తీసుకోమంటారు. ఫైబర్ మనం తిన్నదంతా చక్కగా డైజెస్ట్ అవడం కోసం పీచు పదార్థం, ఫైబర్ అంటే పీచు పదార్థం తినమని చెప్తారనమాట. మనం తిన్నదంతా అరగాలి కదా, పోర్షన్ ఏంటంటే ప్రోటీన్ తొందరగా అరగదు, మెల్లగా డైజెస్ట్ అవుతుంది. సో దాన్ని డైజెస్ట్ హెల్ప్ చేయడానికి ఫైబర్ హెల్ప్ చేస్తుంది, ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ లాగా. సో ప్రోటీన్ ఇప్పుడు తన తీసుకున్న తన హైట్ అండ్ వెయిట్కి ప్రోటీన్ ఇంటేక్ వేరే ఉంటుంది, నా హైట్ అండ్ వెయిట్కి ప్రోటీన్ ఇంటేక్ వేరే ఉంటుంది. మేము తినేది సిమిలర్ ఫుడ్, నేను ఏదైతే కుక్ చేస్తానో తను అదే తింటాడు, కానీ పోర్షన్స్ కొంచెం ఎక్కువ ఇస్తాను, నేను పోర్షన్ కొంచెం తక్కువ తింటాను అనమాట. లైక్ ఇప్పుడు నేను ఫిఫ్టీ టూ కేజీస్ ఉన్నాను అనుకో, నేను fifty to fifty eight grams fifty to fifty eight grams వరకు ప్రోటీన్ నేను తినచ్చు. తనది ఇప్పుడు వెయిట్ నైంటీ ఫైవ్ కదా, తను ఖచ్చితంగా ninety five grams of protein per day తినాలి. ఎందుకంటే తను చేసేది ఎక్కువగా కూర్చునే వర్క్ ఉంటుంది, తనది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నాడు, తను కూర్చుని వర్క్ ఎక్కువ చేయాలి కాబట్టి తనకి ninety to ninety two grams protein enough. జిమ్కి వెళ్ళే వాళ్ళకి one twenty grams of protein తినాలన్నమాట. ఎందుకంటే జిమ్కి వెళ్ళి చాలా కష్టపడాలి కాబట్టి ఇంకా బలమైన ఫుడ్ కావాలి కాబట్టి. చాలామంది మిత్లో ఉన్నారు ప్రోటీన్ తింటే తగ్గిపోతారని, కాదు, మన బాడీకి ఎంత కావాలో అంత పంపించాలి, అంత పంపిస్తేనే మనం హెల్తీ వేగా వెయిట్ లాస్ అవుతాము. అండ్ ఇక్కడ మా ఇద్దరిది డైట్ what I eat in a day నేను ఆల్రెడీ పెడుతున్నాను. జనరల్గా ఏంటంటే ఒక చేంజెస్ కోసం వైట్ రైస్, వైట్ ఇడ్లీ నేను పెట్టను, వైట్ ఇడ్లీకి బదులు జొన్న ఇడ్లీ నేను అదే తింటాను, మా హస్బెండ్కి అదే పెడతాను, అండ్ మా బాబుకి మా బాబుకి అదే పెడతాను. మా బాబు వెయిట్ లాస్ డైట్ ఏం చేయట్లేదు కదా, యాక్చువల్లీ జొన్న ఇడ్లీ తింటే వెయిట్ లాస్ అవుతారని సన్నగా అవుతారని కాదు, జనరల్గా జొన్నల్లో ఎక్కువ శాతం ఐరన్, కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ ఈ నాలుగు గుణాలు ఉంటాయి. అదే వైట్ రైస్లో ఉండదు. రైస్ చెడ్డది అస్సలు కాదు, చెడ్డగా మనం మార్చేసాం వైట్ రైస్ని. ఎందుకంటే మనకి గాడ్ నేచర్ ఇచ్చింది చాలా మంచి ధాన్యమే ఇచ్చింది, దాన్ని మనం మషిన్లో పంపించేసి దాంట్లో ఉన్న అంత సారాంశం అంతా పంపించాక మనం తింటే మనకి ఏ ఉపయోగం లేదు. సో బై నేచర్ నుంచి ఏదైతే వచ్చిందో అది మనం తింటే ఖచ్చితంగా బాగుంటుంది, మనం అది తినట్లేదు, దాన్ని బాగా పాలిష్ పెట్టి తింటున్నాం. సో వైట్ రైస్ కంప్లీట్గా పాలిష్ పెట్టిన వైట్ రైస్ ఎక్కువ కార్బ్స్ ఇస్తుంది. ఇప్పుడు జొన్నల్లో కార్బ్స్ లేదని కాదు, జొన్నల్లో కార్బ్స్ ఉంది, వెజిటేబుల్స్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, కానీ ఏంటంటే తొందరగా మనకి వైట్ రైస్ ఏంటంటే తొందరగా డైజెస్ట్ అయిపోతుంది, గ్లూకోజ్ లెవెల్ని పెం పంపి పెంచేస్తుంది అనమాట. అందుకని కొద్దిగా మన గ్లూకోజ్ లెవెల్స్ షుగర్ స్పైక్ అవ్వకుండా ఉండడం కోసం ఎక్కువగా ప్రోటీన్ తీసుకోమని చెప్తారు, ఫైబర్ తీసుకోమని చెప్తారు. సో కొన్ని కొన్ని చేంజెస్ చేశాను. వైట్ ఇడ్లీకి జొన్న ఇడ్లీ తింటున్నాం. అండ్ దోశల్లో వైట్ దోశలకు బదులు రాగి దోశ, జొన్న దోశ, ఓట్స్ దోశ, కీన్వా దోశ తింటాము. అండ్ కంప్లీట్ వైట్ రైస్ తిన్నాము, సింగిల్ పాలిష్ రైస్ తింటాము. అలానే కంప్లీట్ బ్రౌన్ రైస్ కూడా తిన్నాము. సింగిల్ పాలిష్ రైస్లో కొద్దిగా కీన్వా యాడ్ చేసుకుని తింటాము. అన్ని పప్పు, చారు, పప్పు, సాంబార్. నేను చారుకి ఎగ్నెస్ట్ అండి, నేను తర్వాత ఎప్పుడైనా వ్లాగ్లో నేను మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పప్పు, sambar, curries, two type of curries and one daily one ఒక ఒక కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ అనమాట. జనరల్గా తను ఫ్రూట్స్ అంత లవింగ్ కాదు, బట్ కొన్ని చూజీగా తింటావు. ఏంటి పొమగ్రనేట్ తింటారు, పై పైనాపిల్, పపాయ ఇవి తింటారనమాట. సో తను ఏదైతే ఫ్రూట్స్ ఇష్టమో అదే ఫ్రూట్స్ నేను లెవెన్ ఏఎంకి కానీ ఐదర్ ఫోర్ పిఎంకి ఇస్తాను. ఫ్రూట్స్ కూడా టైమింగ్ ఉంటుంది. జనరల్గా మనం తినే క్వాంటిటీ, మనం తినే టైమింగ్, కాంబినేషన్స్ మనకి బాగా అవగాహన ఉండుంటే చాలా బెస్ట్ అనమాట. అవి అవగాహన లేక చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. కొంతమందికి కొంత ఫుడ్స్ తింటే పడడం పడకపోవడం కూడా ఉంటుంది. అందుకే బ్లైండ్గా ఎవరిది డైట్ మీరు ఫాలో అవ్వకండి. నా నా హంబల్ సజెషన్స్ అనమాట. ఐడియాస్ తీసుకోండి అంతే. నేను పెట్టిన వాటికి మీరు ఐడియాస్ తీసుకోవచ్చు. ఓకే, ఇలా కూడా తినచ్చు, ఇలా కూడా తినచ్చు అని చెప్పి మీ మీద సొంత ఎక్స్పెరిమెంట్ మీరే చేసుకుని చూడాలి. ఈ ఫుడ్ మీకు సెట్ అవుతుందా లేదా, ఈ ఫుడ్ మీకు సెట్ అవుతుందో లేదా. జనరల్గా నాకు నువ్వులు బాగా సెట్ అవుతుంది. నువ్వులు తినడం వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే నువ్వులు లడ్డు కొంతమంది అమ్మాయిలకి కా చాలా మందికి పడదనమాట, అది సెట్ అవ్వదు. సో అలాగా చూసుకోవాలి, మన ఫుడ్కి మనకి ఏం పడుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. అండ్ వాటర్ కూడా ప్లీజ్ తాగమన్నారు కదా అని తాగేయకూడదు, అది కూడా చూసుకోవాలి. హైట్ అండ్ వెయిట్ బట్టి మనం వాటర్ ఇంటేక్ చూసుకోవాలి. అండ్ ప్రోటీన్ కూడా మన హైట్ అండ్ వెయిట్కే మనం ప్రోటీన్ కన్జ్యూమ్ చేయాలి, ఫైబర్ కన్జ్యూమ్ చేయాలి. సో నేను మెల్లమెల్లగా నేను ఇవన్నీ చిన్న చిన్న టిప్స్గా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఇదే నా వ్లాగ్, ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో thanks for watching. నేను ఇంకొక మంచి వ్లాగ్స్ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
Bye.